హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మన మార్కెట్లను కనుక గమనిస్తే కనుక సూచీలు మొత్తం కూడా ఫ్లాట్గా మొదలవటం జరిగింది. ఎక్కడా కూడా గ్లోబల్ నుంచి మార్కెట్స్ నుంచి అయితే మనకి ఎటువంటి సిగ్నల్స్ అంటే పాజిటివ్ అండ్ నెగిటివ్ సిగ్నల్స్ లేకపోవటం వల్ల మేజర్గా మన ఇండియన్ మార్కెట్స్ కూడా ఫస్ట్ నుంచి ఓపెనింగ్ నుంచి అయితే ఫ్లాట్గా మొదలయ్యి వోల్టాలిటీ రేస్లోనే మనకి ఫస్ట్ నుంచి కొనసాగించడం జరిగింది. అదేవిధంగా సూచీలు కూడా మనం ఇండియన్ మార్కెట్లో సెన్సెక్స్ గమనించిన, నిఫ్టీలో 50 గమనించిన, నెక్స్ట్ 50 కానీ రిమైనింగ్ అన్ని సూచీలు కూడా దాదాపుగా గరిష్టాలకు చేరుకోవడంలో ఇన్వెస్టర్లు కూడా చాలా అలర్ట్గా ఉంటున్నారు. అంటే బయ్యింగ్ సైడ్ అయితే ఆసక్తి చూపడం లేదు. అలా అని ఈరోజు పెద్ద సెల్లింగ్ సైడ్ కూడా ఆసక్తి చూపలేదు. సో ఆ కాన్స్టెన్సీగా చూస్తూ ఉన్నారనమాట. అంటే బై చేయలేదు, అటువైపు సెల్ కూడా పెద్దగా చేయకపోవడం వల్ల న్యూట్రల్గా అయితే ఫ్లాట్గా అయితే మార్కెట్ వెళ్ళటం జరుగుతుంది. అదీ కాక ఈరోజు నిఫ్టీ 50 అయితే క్లోజింగ్ దగ్గరకు వచ్చేసరికి వోల్టాలిటీ మధ్య 26,000 పాయింట్స్ మీద ఫస్ట్ టైం అయితే క్లోజ్ అవటం జరిగింది. 26,004 దగ్గర అయితే 63.75 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయింది. సో ఈ రోజు కనుక క్లోజింగ్కి వచ్చేసరికి గమనించినట్లయితే సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ ఆల్ టైమ్ రికార్డును అయితే హైని అందుకోవడం జరిగింది. మేజర్ కాంట్రిబ్యూషన్లో వచ్చేసరికి పవర్ సెక్టార్ ఒకటి, ఫైనాన్స్ సెక్టార్స్ షేర్లు మాత్రం బాగా మన ఇండియన్ దేశీయ మార్కెట్లను అయితే బూస్ట్ ఇవ్వడం జరిగింది. బెంచ్ మార్క్ సూచీలు బుధవారం జీవితకాలం గరిష్టాలకు కూడా చేరుకోవటం ఇది గుడ్ సిగ్నల్గా భావించవచ్చు. అందులోనూ సూచీలు మొత్తం హై లెవెల్స్కి అయితే చేరుకున్నాయి. సెన్సెక్స్ వచ్చేసరికి 250 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి 85,169 దగ్గర క్లోజ్ అయింది. నిఫ్టీ 63 పాయింట్స్ అయితే లాభపడి 26,004 పాయింట్స్ దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. మెయిన్గా కనుక గమనించినట్లయితే ఇక్కడ లిక్విడిటీ కారణంగా మన ఇండియన్ మార్కెట్స్ అయితే మంచి బుల్జోర్ అయితే కొనసాగటం జరిగింది. ఇంకా మార్కెట్లు కూడా మరింతగా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కూడా ఇండియన్ మార్కెట్స్ రిలేటెడ్గా అయితే చాలా ఉందని కూడా విశ్లేషకులు అంచనా వేయటం కూడా జరుగుతుంది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరల్ వైజ్గా ఇండస్ట్రీస్ని కనుక గమనించినట్లయితే ఈరోజు బ్యాంక్ సెక్టార్స్ కానీ అదేవిధంగా ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ పాజిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది మెయిన్గా. నెక్స్ట్ వచ్చేసరికి ఎఫ్ఎంసీజీ IT వచ్చి మేజర్గా అయితే లాస్ అవడం జరిగింది. కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది మేజర్గా. అదేవిధంగా రిమైనింగ్ ఆల్ are double డిజిట్లో అయితే స్మాల్ వోల్టాలిటీ మధ్య అయితే క్లోజ్ అవటం జరిగింది. మేజర్గా వచ్చేసరికి ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటాను కూడా గమనించాలి. ఈరోజు ఈ డేటాను కనుక గమనించినట్లయితే బై వాల్యూ దగ్గర అయితే ఎఫ్ఐఎస్ 15,000 క్రోర్స్ ఉంటే 16,000 క్రోర్స్లో సెల్ వాల్యూలో ఉన్నాయి. నియర్లీ నెగిటివ్లో అయితే ఈరోజు 973 క్రోర్స్తో ఎఫ్ఐఎస్ ఉన్నారు. అదేవిధంగా దీన్ని భర్తీ చేయడానికి డిఐఎస్ అయితే పాజిటివ్గా డబల్ డిజిట్ అంటే నియర్లీ 1,778 కోట్లతో అయితే డిఐస్ బై సైడ్ ఉండటం దేశీయ మార్కెట్స్లో ఉండటం జరిగింది. ఇది ఒక చివర్లో పాజిటివ్ అవటానికి ఇది ఒక కారణం కూడా కావచ్చు. అలా అని చెప్పి ఫస్ట్ నుంచి నెగిటివ్లో సెల్లింగ్లో ఉంది కూడా ఎఫ్ఐస్ వల్ల కూడా కొంచెం మన ఇండియన్ మార్కెట్స్ మీద ప్రభావం చూపిందని కూడా మనం మాట్లాడుకోవచ్చు. Perumal Pharma Solutions, Piramal Pharma stock గురించి మాట్లాడుకునేటట్లయితే కనుక విశ్లేషకులు దీనికి పాజిటివ్ రేటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్ 24తో పోల్చుకుంటే 25లో రెవెన్యూలో కానీ సేల్స్లో కానీ అదేవిధంగా ఎబిటాలో కానీ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అని అంచనాలతో దీనికి పాజిటివ్ రేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు సెషన్లో అయితే 4.50% అయితే ఇంక్రీజ్ అయ్యి ₹9.75 వరకు పెరిగింది. అదేవిధంగా ఈ రోజు హైయెస్ట్ వచ్చేసరికి నియర్లీ 8% వరకు అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. సో 2030 వచ్చేసరికి డబల్ డిజిట్ గ్రోత్ ను కూడా చూపించే అవకాశం ఎక్కువగా ఉందనేది కూడా ఈ స్టాక్ రిలేటెడ్ గా మంచి పాజిటివ్ రావడానికి ముఖ్య కారణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. టాటా పవర్ రిలేటెడ్ గా చూస్తే ట్రాంబ్లే ప్లాంట్ లోని యూనిట్ నెంబర్ 5 అంటే 500 మెగావాట్ల యూనిట్ ఉంటుంది. అక్కడ కంట్రోల్ రూమ్ లో అగ్ని ప్రమాదం సంభవించినట్లుగా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. అగ్ని ప్రమాదానికి కారణం ప్రస్తుతం దర్యాప్తులో ఉంది. కానీ ఎటువంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని ప్రజెంట్ అయితే నివేదించడం జరిగింది. కంపెనీ అగ్ని ప్రమాదం వలన జరిగిన వాస్తవ నష్టాన్ని అంచనా వేసే ప్రక్రియలో ఉంది. బీమా చేయబడిన ప్లాంట్ గా మాత్రం పరిగణించడం జరిగింది. బీమా కూడా చేయబడిన ప్లాంట్ కింద అయితే టాటా పవర్ ఎక్స్చేంజెస్ కి అయితే ఈ రోజు తెలియచేయడం జరిగింది. సో ఎటువంటి ప్రాణ నష్టం కానీ గాయాలు కానీ ఎవరికి కాలేదనేది కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది అనమాట. జేకే సిమెంట్ రిలేటెడ్ గా చూస్తే ఫైనాన్షియల్ ఇయర్ 2025 రిలేటెడ్ గా 250 నుంచి 300 క్రోర్స్ అయితే పెయింటింగ్ డివిజన్ కి సంబంధించి సేల్స్ అయితే టార్గెట్ గా పెట్టుకున్నట్టు వీళ్ళు ప్రకటించడం జరిగింది. అంటే వీళ్ళు ఈ ఫైనాన్షియల్ ఇయర్ 25 క్లోజ్ అయ్యేటప్పటికి సేల్స్ వచ్చేసరికి వాళ్ళ టార్గెట్ వచ్చేసరికి 250 నుంచి 300 క్రోర్స్ మధ్య అయితే వాళ్ళ సేల్స్ అనేది ఉండగల అనేది వాళ్ళ టార్గెట్. కేఈసి ఇంటర్నేషనల్ వచ్చేసరికి క్యూఐపిని అయితే ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రారంభ ధర వచ్చేసరికి ఓపెన్ ప్రైస్, ఫ్లోర్ ప్రైస్ 976.64గా ఉండటం జరిగింది. ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జిలెట్స్ ఇండియా లిమిటెడ్ PNDG related గా ఉంటుంది ఇది. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసరికి బంగ్లాదేశ్ కంపెనీతో పంపిణీ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని ముగించుకున్నట్లుగా అయితే వీళ్ళు తెలియచేయడం జరిగింది. డిసెంబర్ 31, 2021 నుండి అయితే ఇది అమల్లోకి వస్తున్నట్లుగా, ఎఫెక్టివ్ డేట్ వచ్చేసరికి డిసెంబర్ 31, 2024 నుంచి అయితే అమల్లోకి వస్తున్నట్లుగా అయితే ఫైలింగ్స్ కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది.
డెల్టా కార్ప్ రిలేటెడ్గా చూస్తే కంపెనీ మరియు డెల్టా పెన్లాండ్ మధ్య అయితే అమెరికా యొక్క డ్రాఫ్ట్ కాంపోజిట్ స్కీమ్ అయితే బోర్డు ఆమోదించడం జరిగింది. ఈరోజు కాస్ హాస్పిటాలిటీ మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారం యొక్క విభజన కోసం ఈ స్కీమ్ అయితే అందిస్తుంది. హాస్పిటాలిటీ మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారం నేపథ్యం యొక్క విభజన ప్రకటన అయితే తెలియజేయడం జరిగింది. డెల్టా పెన్లాండ్ ఇష్యూ చేస్తుంది. కంపెనీ యొక్క వాటాదారులు కలిగి ఉత్పత్తిని షేర్కి ఒక షేర్ని కేటాయించడం జరిగింది. సో ఇక్కడ మనం మేజర్గా కనుక గమనించినట్టయితే డీమెర్జర్ రిలేటెడ్గా company hospitality and real estate business related గా వస్తుంది. ఈ అనౌన్స్మెంట్ ఆఫ్ డీమెర్జర్ అనేది hospitality real estate business background ని కాంపోజిట్ అయి ఉంటుంది. So Delta planned will issue of one allot share అనమాట. Every one share held by the share holders of the company. ఏదైతే కంపెనీలో ఉందో వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఒక షేర్ని అయితే అలాట్ చేయడం జరుగుతుందని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. easy trip ప్లానర్ రిలేటెడ్ గా న్యూస్ ని గమనిస్తే ప్రమోటర్ వచ్చేసరికి నిశాంత్ పిట్టి బ్లాక్ డీల్స్ ద్వారా కంపెనీలో 8.5 వరకు అయితే తన వాటా ఉంది కదా, ఆ వాటానైతే సేల్ చేయడం జరిగింది, అవకాశం ఉంది అనేది చెప్పడం జరుగుతోంది. సో బ్లాక్ సైజ్ వచ్చేసరికి 622 క్రోర్స్ గా ఉంది. ప్రజెంట్ ఫ్లోర్ ధర ఏదైతే ఉందో ప్రైస్ ధర 41 రూపీస్ 55 షేర్ కింద అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడ Q1 మిగింపులో కూడా నిశాంత్ పిట్టి 28.13% వాటానైతే కలిగి ఉన్నారు. సో ఈ వాటాని సేల్ చేస్తారా లేదా అనేది కూడా గమనించాలి. మనం స్విగ్గీ రిలేటెడ్ గా చెప్పుకుంటే స్విగ్గీ సెబీకి అయితే ఐపీఓ కోసం దరఖాస్తు చేసుకుంది. ఫైలింగ్స్ ని అయితే క్లియర్ చేసుకున్నట్టుగా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. స్విగ్గీ యొక్క ఐపీఓ పేపర్లపై సెబీ సెప్టెంబర్ 19 నుండి పరిశీలనను జారీ చేయడం కూడా జరిగింది. సో త్వరలో అయితే BIG IPO మరొకటి ఎఫ్ఎంసీజీ రిలేటెడ్ గా అయితే రాబోతుంది స్విగ్గీ. ఈ Swiggy related IPO nearly 10,000 crores above అయితే ఉండొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఎంసీఎక్స్ రిలేటెడ్ గా అప్డేట్ వచ్చేసరికి కొన్ని ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అయితే మార్చడం జరిగిందని ఫీజుల్లో రివిజన్ అయితే చేయడం జరిగింది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ కాంట్రాక్ట్లపై ఇవి వర్తిస్తాయని కూడా వీళ్ళు ప్రకటించడం జరిగింది. అలాగే ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ పై 2 రూపీస్ 10 పర్ ల్యాక్ అనమాట, పర్ ఆఫ్ టర్న్ ఓవర్ value మీద ఇవ్వటం జరుగుతుంది. అలాగే ట్రాన్సాక్షన్ ఫీలో 41 rupees 80 paisa per lakh of premium turnover value ఈ రెండింటికి సంబంధించి అయితే అప్డేట్స్ అయితే ఫైలింగ్స్కి ఇవ్వటం జరిగింది. Sharada energy and minerals news related గా గారే పాల్మా 5/7 బొగ్గు గని ఉత్పత్తి సామర్థ్యాన్ని విస్తరించడానికి కంపెనీని అయితే అప్రూవ్ సమ్మతిని అయితే పొందడం జరిగింది. కంపెనీ యొక్క 1.44 నుండి బొగ్గు గని ఉత్పత్తి సామర్థ్యాన్ని విస్తరించడానికి million ton per annum to 1.68 million ton per యానంకి అయితే సమ్మతి తీసుకున్నట్లుగా అయితే అనుమతి తీసుకున్నట్లుగా వీళ్ళు అప్డేట్ అయితే ఫైలింగ్స్ కి ఇవ్వడం జరిగింది. హరిఓం పైప్స్ ఇండస్ట్రీస్ రిలేటెడ్ గా 7 బిలియన్ రూపీస్ వరకు షేర్లను జారీ చేయడం ద్వారా నిధులను సమీకరించినట్లయితే కంపెనీ ఫైలింగ్స్ కి అయితే తెలియజేయడం జరిగింది. అంటే నియర్లీ 700 క్రోర్స్ అయితే వీళ్ళు షేర్లను జారీ చేయడం ద్వారా అయితే నిధులను సమీకరించడం కోసం, ఫండ్ రైజింగ్ కోసం చూస్తున్నట్లుగా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. రాజ్ ఐరన్ అండ్ స్టీల్ రిలేటెడ్గా కంపెనీ రాజ్ మెటాలిక్స్ ప్రైవేట్ లిమిటెడ్లో 125.9 మిలియన్ రూపాయల ఇన్వెస్ట్మెంట్ అయితే పెడుతున్నట్టుగా అప్డేట్ ఇవ్వడం జరిగింది. రాజ్ మెటాలిక్స్ ప్రైవేట్ లిమిటెడ్లో క్యాపిటల్ వచ్చేసరికి కంపెనీస్ హోల్డింగ్ 35.56 నుండి 49.90కి ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ 125.9 మిలియన్ల ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడైతే పెట్టడం జరుగుతుందో 35.56 ఉన్న హోల్డింగ్స్, క్యాపిటల్ హోల్డింగ్స్ అది 49.90కి ఇంక్రీజ్ అవుతున్నట్లయితే వీళ్ళు అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. మ్యాక్స్ ఎస్టేట్స్ రిలేటెడ్గా మ్యాక్స్ టవర్లు మరియు మ్యాక్స్ హౌస్లలో వ్యూహాత్మక పెట్టుబడుల కోసం New York life insurance company నుండి అయితే 391 కోట్లు అందుకుంటున్నట్టుగా ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 రిలేటెడ్గా అప్డేట్ కోసం అయితే వీళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. వీళ్ళు ఇదే ఫైలింగ్స్కి అయితే అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. హ్యుందాయ్ ఇండియా రిలేటెడ్గా కూడా మన ఇండియాలో అతిపెద్ద ఐపీఓ 2 దశాబ్దాల నుంచి కనుక మనం గమనిస్తే ఫస్ట్ ఆటో ఐపీఓ రిలేటెడ్గా కూడా ఇది గమనించుకోవచ్చు. ఎందుకంటే 2 దశాబ్దాల క్రితం ఈ ఆటో ఐపీఓలు వచ్చినాయి. తర్వాత మళ్ళీ అతిపెద్ద ఇండియా రిలేటెడ్గా అయితే బిగ్గెస్ట్ ఐపీఓ కింద హ్యుందాయ్ ఇండియా నిలవనుంది. అదేవిధంగా ఇది మ్యాక్సిమం వచ్చేసరికి 25,000 క్రోర్స్ వరకు అయితే ఇష్యూ చేసే అవకాశం ఉంది. అతిపెద్ద ఐపీఓలో పాల్గొనడం జరుగుతుంది. సేమ్ స్విగ్గీ కూడా నియర్లీ 11.7 క్రోర్స్ వరకు అయితే పాల్గొన్నట్లుగా అయితే అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో త్వరలో బిగ్గెస్ట్ ఐపీఓస్ అయితే 2 చూడబోతున్నాం. అందులో Hyundai ipo ఒకటి, అలాగే swiggy IPO ఒకటి. IRCTC రిలేటెడ్గా అప్డేట్ చూస్తే కనుక IRCTC అండ్ ఇండిగో రెండు ఏజెన్సీల మధ్య ఇండిగో మరియు IRCTC భాగస్వాములుగా ఉండటం జరుగుతుంది. విమాన ఛార్జీల తగ్గింపులను కూడా అందించడం జరుగుతుంది. సో ఇక్కడ ఏం చేయాలంటే IRCTC యొక్క ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఆ ప్లాట్ఫామ్ ద్వారా బుక్ చేసుకున్న ఇండిగో దేశీయ మరియు అంతర్జాతీయ అంటే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ రెండు విమానాలకు 12% వరకు అయితే తగ్గింపు డిస్కౌంట్ అయితే అందించడం జరుగుతుంది అనేది అప్డేట్ అయితే IRCTC నుంచి అయితే రావడం జరిగింది. న్యూ ఇండియా అష్యూరెన్స్ దీని రిలేటెడ్గా అయితే మెర్జ్ చేయాలనే ఆలోచనలో అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉన్నట్లుగా అయితే తెలియజేయడం జరుగుతుంది. భారత ప్రభుత్వం ఇన్సూరెన్స్ సెక్టార్లో కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి మరియు సామర్థ్యాన్ని పెంపొందించడానికి, అంటే తక్కువ టైంలో ఎక్కువ బెనిఫిట్స్ వచ్చే విధంగా మార్చడానికి న్యూ ఇండియా ఇన్సూరెన్స్తో సహా కొన్ని సాధారణ బీమా సంస్థలు ఏవైతే ఉన్నాయో జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీలు వాటిని విలీనం చేసే ప్రక్రియను పరిశీలిస్తున్నట్లుగా అయితే తెలియజేశారు ఫైలింగ్స్కి.
నెక్స్ట్ మెయిన్గా మనం గమనించినట్లయితే మన ఇండియా ఏషియా రిలేటెడ్గా పవర్ ఇండెక్స్ ఏదైతే ఉందో ఆ పవర్ ఇండెక్స్ రిలేటెడ్గా ఇప్పటి వరకు థర్డ్ ప్లేస్ అనేది జపాన్ అనేది ఉంది. ఆ జపాన్ అయితే అధిగమించి ఆసియాలో మూడవ అత్యంత శక్తివంతమైన దేశంగా భారత్ అవతరించడం జరిగింది. సో ఏదైతే జపాన్ అయితే వెనక్కి నెట్టి మన ఇండియా వచ్చేసరికి థర్డ్ స్పాట్ అయితే రికవరీ చేయడం జరిగింది. అంటే పవర్ ఇండెక్స్ రిలేటెడ్గా అయితే మంచి గ్రోత్ అయితే ఫ్యూచర్లో మన భారతదేశం పవర్ రిలేటెడ్గా సోలార్ అనేక రిలేటెడ్గా అప్డేటెడ్గా గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా కానీ ఉంది కాబట్టి దాని రిలేటెడ్గా ఏషియా మొత్తం మీద పవర్ ఇండెక్సెస్లో థర్డ్ ప్లేస్కి అయితే రావటం జరిగేది అనేది అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.